Welcome to Raogariillu. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. హోటల్ రెస్టారెంట్ స్టైల్కి తీసుకునే రీతిలో ఇంట్లోనే ఈజీగా దోశలు వేసుకోవచ్చండి. కాకపోతే ఆ కిటుకంతా దోశ పిండి రుబ్బుకోవడంలోనే ఉంది. రండి, ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, రుచికరమైన దోశ రెసిపి కోసం మినపప్పు రెండు గ్లాసులు, రేషన్ బియ్యం నాలుగు గ్లాసులు తీసుకోవాలి. పొట్టు మినపప్పుకు బదులు మీరు చాయ్ మినపప్పు లేదా ఇలాంటి మినపగుండైనా తీసుకోవచ్చు. మామూలు బియ్యం కంటే రేషన్ బియ్యం అయితేనే దోశలు బాగా వస్తాయండి. చూసారా, రేషన్ బియ్యానికి మామూలుగా మనం అన్నం వండుకునే బియ్యానికి తేడా. అన్నం కోసం వాడే బియ్యం సన్నగా ఉంటాయండి, రేషన్వి ఇలా లావుగా ఉంటాయి. చూడండి, మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకుంటే బియ్యం రెండు గ్లాసులు తీసుకోవాలి, ఒకటికి రెండు అన్నమాట. బయట టిఫిన్ సెంటర్లో వాళ్ళు, రెస్టారెంట్లో వాళ్ళు అయితే ఒకటికి నాలుగు చెప్పున, ఐదు చెప్పున కూడా బియ్యం కలిపేస్తారండి. ఇంట్లో కాబట్టి ఒకటికి రెండు వేసుకుంటే మంచిది, పిల్లలకు బలం కూడాను. దోశ క్రిస్పీగా రావాలనుకుంటే మరో అర గ్లాస్ బియ్యం కలుపుకోవచ్చు. పప్పు బియ్యం విడివిడిగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. కనీసం ఐదు ఆరు గంటలు నానితే మంచిదండి. నేనైతే ఆరు గంటల పైగానే నానబెడతాను. ఆరు గంటలైందండి, పప్పు బియ్యం బాగా నానాయి. ముందుగా బియ్యాన్ని నీటిలో నుంచి తీసి శుభ్రంగా వాష్ చేయండి. నీట్గా ఉన్న పొడి బట్టపై వేసి పది నిమిషాలు ఆరబెట్టుకున్న పర్వాలేదు. నేను ఇలా చిల్లులు ఉన్న గిన్నెలోకి తీసి పదిహేను నుండి ఇరవై నిమిషాలు వదిలేస్తానండి. నీరు మొత్తం దిగిపోయి తడిపొడిగా ఉంటాయి. బియ్యం వాడేలోపు మినపప్పును పొట్టుపోయేలా శుభ్రం చేసుకోవాలి.
మినపప్పును మెత్తగా రుబ్బుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయితే పప్పు బాగా నలుగుతుందండి, పిండి విరువవుతుంది. మిక్సీలో పప్పు విరువవదండి, దోశలు కూడా బాగా రావు, గట్టిగా ఉంటాయి. పప్పు గ్రైండ్ అయ్యేలోపు బియ్యాన్ని పిండి చేసుకోవాలి. దీనికోసం బియ్యాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టండి. చూసారా, ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు జల్లించుకోవాలండి. నూకలు రవ్వ పడకుండా మెత్తటి పిండి మాత్రమే పడేలా జల్లించండి. చూడండి, పిండి ఇలా మెత్తగా ఉండాలి. జల్లించగా వచ్చిన నూకను మరో వాయి బియ్యంలో కలిపి మెత్తగా మిక్సీ పట్టేయాలి. ఈ నూకతో ఉప్మా కానీ రవ్వ అట్టు కానీ వేసుకోవచ్చండి. చాలామంది పప్పుతో పాటే బియ్యం కూడా గ్రైండర్లోనే వేస్తారండి. దానికంటే ఇలా వేరువేరుగా రుబ్బుకొని కలుపుకుంటే దోశల పిండి మెత్తగా ఉంటుంది. మరో విషయం అండి, గ్రైండర్లో బియ్యం నలగటానికి చాలా టైం పడుతుంది. ఎంత రుబ్బినా కాస్త బరకగా ఉన్నట్టు ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు ఇలాగే దోశ బాటర్ చేస్తూ ఉంటాను. పది రోజులకోసారి దోశ బాటర్ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అవసరమైనప్పుడు కావలసినంత బయట పెట్టి దోశలు వేస్తుంటాను. బియ్యాన్ని మిక్సీ పట్టి జల్లించడం కొంచెం కష్టమే అండి, కానీ ఇలా చేస్తేనే దోశలు బాగా వస్తాయి. పిండి సిద్ధమైపోయింది. మినపప్పు ఎలా ఉందో చూద్దాం. చూడండి, పప్పు కూడా మెత్తగా నలిగింది. దీంట్లోనే నెమ్మదిగా జల్లించుకున్న పిండి వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి పెద్ద మొత్తంలో పిండి వేసేయకండి, గ్రైండర్ స్ట్రక్ అయిపోతుంది. పిండి చిక్కగా మారిపోతే కొద్దిగా నీళ్లు పోస్తూ గ్రైండ్ చేయాలి. గ్రైండర్లో మొత్తం పిండి వేసేసి ఐదారు నిమిషాలు రుబ్బుకోవాలి. మినపప్పు బియ్యం పిండి బాగా కలిసిపోతాయి. పప్పు పిండి బాగా కలిసేయండి. ఇప్పుడు గ్రైండర్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని పాత్రలోకి తీసుకోవాలి.
దోశల పిండి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఫ్రీజర్లో పెట్టాలండి. పిండి గడ్డ కట్టడం వల్ల పులిసిపోదండి. దోశలు వేయాలనుకున్న సమయానికి ఏడెనిమిది గంటల ముందు ఫ్రీజర్లోంచి తీసి బయట పెట్టేస్తే సరిపోతుంది. దోశలు వేసే సమయానికి పిండి చక్కగా పులుస్తుంది. పిండి చిక్కగానే రుబ్బుకోవాలండి. ఎంత కావాలో అంత తీసుకుని దాంట్లో కొద్దిగా నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం పిండిని జోరుగా రుబ్బుకుంటే ఫ్రిడ్జ్లో ఎక్కువ గిన్నెలు పెట్టాల్సి వస్తుంది కదండి, అందుకనే కొంచెం చిక్కగా రుబ్బుకోవాలన్నమాట. దోశ కరకరలాడాలన్నా స్పంజీలా మెత్తగా ఉండాలన్నా ఈ పద్ధతిలోనే రుబ్బుకోవాలండి. దోశలకు కావాల్సినంత పిండి తీసుకోండి. దీన్ని రాత్రంతా బయట ఉంచేస్తే ఉదయానికి చక్కగా పులుస్తుంది. చూసారా, పిండి చక్కగా పులిసింది. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, పావు చెంచా జీలకర్ర వేసి బాగా కలపాలి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి బాగా వేడి చేయండి. టీ స్పూన్ నూనె వేసి పెనమంతా రాయండి. దోశ బాగా రావాలంటే పెనం కాస్త జిడ్డుగా ఉండాలి. ఫోర్క్కి ఉల్లిపాయ బద్దగుచ్చి పెనంపై నూనె రాస్తున్నానండి. కొద్దిగా నీళ్లు చల్లి పెనం తుడిచేయండి. ఇప్పుడు గరిటెతో పిండి తీసుకుంటూ ఇలా పలచగా అట్లు పోయాలి. దోశ పోసేటప్పుడు మంట సిమ్లో ఉండాలండి. దోశ చుట్టూ పైన కొద్దిగా నూనె వేసి మంట హైలో ఉంచండి. గోల్డ్ షేడ్లో కాలిన తర్వాత తిరిగేసి ఒక నిమిషం పాటు కాల్చండి.
చూడండి, దోశ రెండు వైపులా చక్కగా కాలింది. ఇప్పుడు తీసేయచ్చు. ఈ దోశనే మరో నిమిషం పాటు కాలనిస్తే క్రిస్పీగా మారిపోతుంది. దోశలు దూదిలా మెత్తగా రావాలన్నా కరకరలాడాలన్నా ఈ పద్ధతిలోనే పిండి రుబ్బుకోవాలండి. ఈ పిండిలో కాస్త నీళ్లు పోస్తే దోశ మెత్తగా వస్తుందండి. గట్టి పిండితోనే వేస్తే కరకరలాడుతుంది. చూడండి, ఈ చట్నీ ధనియాలు బెల్లంతో చేశానండి. దోశలు గారెల్లోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. త్వరలోనే ఈ రెసిపీని కూడా పోస్ట్ చేస్తాను. ఈసారి దోశలు వేయాలనుకున్నప్పుడు నేను చెప్పినట్టు పిండి రుబ్బండి. మరిన్ని మంచి వంటకాల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. ప్రధానంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న మీ బంధుమిత్రులకు నా వీడియోలు షేర్ చేయండి. Thank you for watching my channel.